హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత కొత్త చిత్రం "Maa Inti Bangaram" పూజా కార్యక్రమాలతో ఘనంగా ప్రారంభమైంది. Nandini Reddy దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను సమంత సొంతంగా నిర్మిస్తోంది. ఈ సందర్భంగా దర్శకుడు Raj నిడిమోరు సందడి చేశారు. టాలీవుడ్ హీరోయిన్ సమంత ఇటీవల దీపావళి పండుగను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. తన బాయ్ఫ్రెండ్గా భావిస్తోన్న దర్శకుడు రాజ్ నిడిమోరుతో కలిసి ఈ వేడుకల్లో సందడి చేసింది. అఫీషియల్గా బయటికి చెప్పకపోయినా వీరిద్దరి రిలేషన్పై గత కొన్ని నెలలుగా రూమర్స్ వినిపిస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ ఎక్కడా కూడా వీరిద్దరు నోరు విప్పలేదు. ఇదంతా పక్కనపెడితే సామ్ తెలుగులో మరో సినిమా చేస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసిందే. Nandini Reddy దర్శకత్వంలో ఆమె మరోసారి జతకట్టింది. వీరిద్దరి కాంబోలో వస్తోన్న "Maa Inti Bangaram" మూవీకి సంబంధించి బిగ్ అప్డేట్ వచ్చేసింది. ఈ దసరా సందర్భంగా సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమం నిర్వహించారు. ముహూర్తం షాట్తో ఈ మూవీ షూటింగ్ను ప్రారంభించారు. ఈ పూజకు సంబంధించిన వీడియోను సమంత సోషల్ మీడియాలో షేర్ చేశారు. కాగా, ఓ బేబీ మూవీ తర్వాత దర్శకురాలు నందినిరెడ్డితో సమంత చేస్తోన్న రెండో చిత్రం కావడం విశేషం. ఈ మూవీని తన సొంత నిర్మాణ సంస్థ Tralala Moving Pictures పతాకంపై సామ్ నిర్మిస్తోంది. ఈ చిత్రానికి బాలీవుడ్ డైరెక్టర్ Raj నిడిమోరు, Himank Duvvuri సహ నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. గతంలో Tralala Moving Pictures బ్యానర్ని స్థాపించిన సామ్, శుభం అనే తొలి సినిమా నిర్మించింది. ఇందులో అతిథి పాత్రలో కనిపించింది. ప్రస్తుతం మా ఇంటి బంగారంతో పాటు రక్త్ బ్రహ్మాండ్, the bloody Kingdom అనే హిందీ వెబ్ సిరీస్లో నటిస్తోంది. ఓ బేబీ తర్వాత నందిని రెడ్డితో సమంత చేస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. సొంత బ్యానర్పై సామ్ ఈ ప్రాజెక్ట్ను చేపట్టడం విశేషం. Raj నిడిమోరు సహ నిర్మాణం మరింత ఆసక్తిని పెంచుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్ర.